ఓట్ చోరీ అంటూ ఎలక్షన్ కమిషన్ పైన రాహుల్ గాంధీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో చేసిన ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. అదే నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫిరోజ్ ఖాన్ కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్పై కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. సో మాట్లాడదాం ఫిరోజ్ ఖాన్తోని. సార్, మీరు చేసిన ఆరోపణలకి అఫిడవిట్కి సిద్ధమా మీరు?
100% సిద్ధం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఓత్ తీసుకున్నారు. నేను అసెంబ్లీ ఓడిపోయినా, నేను ఓత్ తీసుకోలేదు. అండ్ నా దగ్గర టోటల్ ప్రూఫ్లు ఉన్నాయి, నాంపల్లి, హైదరాబాద్ లోక్సభ. అండ్ ఆ నా ప్రూఫ్ల మీద నాకు టోటల్ విశ్వాసం ఉన్నది. 100% అఫిడవిట్ సైన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సో అంటే ఈ బోగస్ ఓట్లకు సంబంధించి రాహుల్ గాంధీ గారు చెప్పేదాకా ఎలక్షన్ కమిషన్ ఎందుకు నిద్ర లేవలేకపోయింది?
Election commission total pally with BJP party. ఇప్పుడు దాకా సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, ఇప్పుడు కొత్త ఈడీ కూడా. సో అన్ని అటానమస్ బాడీలు మొత్తం ఈ స్ట్రక్చర్లో టోటల్ బీజేపీ చేతిలో ఉన్నాయి.
సో అంటే ఆ సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఆధార్ కార్డు అనుసంధానం చేస్తే ఈ బోగస్ ఓట్లకు తెరబడుతుందని, మరి నిజంగానే దాన్ని నమ్ముతారా మీరు?
ఎస్, నేను 100 సార్లు ఇప్పుడు దాకా చెప్పిన, ఈ బోగస్ ఓట్లు పోవాలి అంటే ఓటర్ ఐడికి ఆధార్ కార్డ్ లింక్ కావాలి, ఫోటో రికగ్నైజేషన్ రావాలి, బయోమెట్రిక్ రావాలి అని నేను 100 సార్లు చెప్పిన. అండ్ ఆధార్ ఓటర్ ఐడితో లింక్ అయితే 90% ఆఫ్ ప్రాబ్లమ్ సాల్వ్.
అంటే గత ఎన్నికల్లో మీరు కేవలం 2000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈ బోగస్ ఓట్లు 100% కారణమని మీరు నమ్ముతారా?
బోగస్ ఓట్ల కోసమే నా బతుకు ఇట్లా అయింది. లేకుంటే ఏదైనా వేరే కాన్స్టిట్యుయెన్సీ ఇవ్వండి మీరు, నేను గెలిచి వస్తా. కానీ ఒక మార్పు రావాలి అని నేను వచ్చిన పాలిటిక్స్లో. సో 4 టైమ్స్ ఎమ్మెల్యే ఓడిపోయినా, 1 టైం ఎంపీ ఓడిపోయినా. సో దానికి కారణమేం? దానికి రీజన్ బోగస్ ఓట్లే. సో ఒక మార్పు ఎట్లయినా తీసుకురావాలి. చాలామంది ఫస్ట్ నేను బోగస్ ఓట్లు ఉన్నాయంటే నవ్వినారు. నా చాలా ఫ్రెండ్స్ నాకు చెప్పినారు, ఏ ఇడ్సే నాంపల్లి ఎందుకు మనకు నాంపల్లి హైదరాబాద్, ఎక్కడనో వేరే జాగా వెళ్ళిపోదాం. కానీ నేను జీవితంలో రాజకీయంలో వచ్చినా అంటే ఒక మార్పు తీసుకురావాలి, ఆ మైండ్ సెట్తో వచ్చినా కాబట్టి ఇవాళ చాలా నాకు తృప్తి, హ్యాపీనెస్ ఉన్నది. మా రాహుల్ గాంధీ, అపోజిషన్, ఇండియా బ్లాక్ ప్రజలకి అందరికీ తెలిసింది, ఇండియా మేల్కొన్నది. సో ఈ తానాషాహి ఇప్పుడు నడవదు. సో నేను మొత్తం ప్రూఫ్లు తీసుకొని నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇండియా దగ్గర పోయినా, సిఇఓ తెలంగాణ దగ్గర పోయినా, DO దగ్గర పోయినా, హైకోర్టుకు పోయినా, జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గర పోయినా, మళ్ళీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ దగ్గర పోయినా, కంటిన్యూస్ పోయిన తర్వాత ప్రూఫ్లు చూపించిన తర్వాత, ఉట్టి అలిగేషన్ చేస్తే అది వేరే మాట, ప్రూఫ్లు పెట్టిన తర్వాత కూడా నాకు రిజల్ట్ రాలేదు. సో నిరాశ ఉంటుంది, కానీ ఎప్పుడు ఒక యంగ్ లీడర్ లాగా ఆప్టమిస్టిక్గా ఉన్నా.
అంటే ఈ బోగస్ ఓట్లు తొలగిస్తే 2028లో ఫిరోజ్ ఖాన్ ఖచ్చితంగా గెలుస్తాడా?
100% గెలుస్తా, 100% గెలుస్తా. పబ్లిక్ నాతోనే ఉన్నది. కానీ ఇప్పుడు ఒక నాంపల్లి కాన్స్టిట్యువెన్సీలో 1 లక్ష బోగస్ ఓట్లు ఉన్న తర్వాత, వాళ్ళకు బోగస్ ఓట్లు ఏపిచ్చే మెకానిజం తెలిసిన తర్వాత, మొత్తం టోటల్ వాళ్ళకు గవర్నమెంట్ మషినరీ సపోర్ట్ చేసిన తర్వాత ఎంత కష్టం, అది నెక్స్ట్ ఇంపాసిబుల్. కానీ బోగస్ ఓట్లు పోతే 100% it is possible.